హాయ్ ఫ్రెండ్స్, అందరికీ కూడా నమస్కారం. నేను లక్ష్మీకాంత. మనం ఈ రోజు నుంచి పిల్లలకు పిల్లలలో కలిగే భావాలు మనం ఇంత ఇంతవరకు స్పిరిచువల్ పేరెంటింగ్కి పిల్లలతో ఎలా అనేది మనం తెలుసుకున్నాం. ఈ రోజు నుంచి డైరెక్ట్గా నేను ఈ క్లాసెస్ చేస్తూ ఉన్నాను అనమాట. పిల్లలతోనే నేను మాట్లాడే విధంగా అనమాట. అంటే డైరెక్ట్గా నేనే మాట్లాడచ్చు ఈ వీడియో ద్వారా పిల్లలతో అనమాట. పిల్లలలో ఈరోజు నేను ఎంచుకున్న టాపిక్ ఏంటంటే, పిల్లలకు భయం కలిగినప్పుడు లోపల కోపం వచ్చినప్పుడు, ఇందాక మనం భయం కాన్సెప్ట్ చెప్పుకున్నాం కదా, ఇప్పుడు కోపం వచ్చినప్పుడు ఏం జరుగుతుందనేది తెలుసుకుందాం. హాయ్ హాయ్ ఫ్రెండ్స్, మన కోపం గురించి మాట్లాడుకుందాం. మీరు ఎప్పుడైనా మీకు ఎప్పుడైనా కోపం వచ్చిందా? నార్మల్, అందరికీ కోపం వస్తూనే ఉంటుంది. చిన్న వాళ్ళ నుంచి పెద్దవాళ్ళ దాకా వాళ్ళకి నచ్చని ఏదైనా విషయం ఉందనుకోండి, ఖచ్చితంగా కోపం వస్తుంది. ఇది తప్పించుకోవడానికి లేదు. ఇది నా ఇది అందరికీ సహజంగా ఉంటుందన్నమాట. ఎవరైనా మీ మాట వినకపోతే లేదా మీకు నచ్చనిది జరిగితే కోపం రావడం తప్పు కాదు పిల్లలు, అది మనలో ఉన్న శక్తి. మనం కోపం వచ్చినప్పుడు మెదడు ఇలా అనుకుంటుంది, ఎలా అనుకుంటుందో చూద్దాం. నాకు ఇది నచ్చలేదు, కానీ కోపం వచ్చినప్పుడు అరిచితే కొట్టితే అప్పుడు సమస్య పెరుగుతుంది. ఎక్కువ చాలామంది గొడవలన్నీ జరిగేదంటే ఎక్కడంటే కోపం వచ్చినప్పుడే కదా. మనకు ఎవరైనా పర్సన్స్ దూరం అయిపోయినా మన యొక్క మాటల ద్వారా మన యొక్క చర్యల ద్వారానే దూరం అయిపోతూ ఉంటారు కదా. సేమ్ అలాగే అనమాట. పిల్లలు కూడా వాళ్ళ ఫ్రెండ్స్, వాళ్ళ తల్లిదండ్రులు అంటే వాళ్ళ వేళ వాళ్ళకు ఉంటారు కదా, అదనమాట ఇక్కడ మ్యాటర్. వాళ్ళు కొట్టారనుకోండి సమస్య పెరుగుతుంది, అలా అనమాట. కానీ కోపం వచ్చినప్పుడు అరిచినా కొట్టినా సమస్య పెరుగుతుంది కాబట్టి అందుకే కోపం వచ్చినప్పుడు మనం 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 మొదట చేయాల్సింది ఒక్కటే అనమాట, ఆగాలి. ఆగి ఒక డీప్ బ్రీత్ తీసుకొని చక్కగా డీప్ బ్రీత్ తీసుకొని మళ్ళీ స్లోగా వదిలేస్తూ చేయాలన్నమాట. అప్పుడు మన మెదడు శాంతిస్తుంది. ఎస్ ఫ్రెండ్స్, ఒక డీప్ బ్రీత్ తీసుకొని స్లోగా బ్రీత్ ఎక్సర్సైజ్ చేస్తే, అంటే మనం శ్వాస మీద ధ్యాస అంటున్నాం, లేదా యాక్టివిటీ లాగా మనం చూడవచ్చు, ప్రాక్టీస్ చేయొచ్చు. ఒక డీప్ బ్రీత్ తీసుకొని స్లోగా వదిలేస్తూ చక్కగా మనం అప్పుడు మన యొక్క మైండ్ ఏదైతే ట్రిగర్ అవుతుందో ఆ ట్రిగర్కి మనం ఏం చెప్తూ ఉన్నామంటే శాంతించు అని చెప్తున్నాం. అది మన మైండ్ అలర్ట్ మోడ్లోకి వెళ్ళిపోయి ఓకే ఇది నార్మల్ అనేసి మనకు చెప్తుంది అనమాట. అప్పుడు మనం కామ్ అయిపోతాం అనమాట. కాస్త అబ్జర్వ్ చేయాలి. ఒక డీప్ బ్రీత్ తీసుకుంటే మనం అవేర్ ప్రజెంట్ స్టేజ్లోకి వచ్చేస్తాం అనమాట. లేదనుకోండి ఎక్కడెక్కడో వాళ్ళే కనిపిస్తూ ఉంటారు మనతో గొడవ ఉన్న గొడవ పడ్డ వాళ్ళు అనమాట. అలాగే మనం ఇది చేయొచ్చు అనమాట. నెమ్మదిగా శాంతిస్తుంది అనమాట. గుర్తుంచుకోండి పిల్లలు, మీకు ఇదే ఒకటి డీప్ బ్రీత్ తీసుకోవాలి. మీకు ఎవరైనా ఫ్రెండ్స్ వల్ల ఎవరైనా టీచర్స్ అరిచారనుకోండి, మీరు సరిగ్గా మార్క్స్ లేవని, మీరు డీప్ బ్రీత్ తీసుకొని స్లోగా వదిలేసేయండి, అంతే అయిపోతుంది. ఒక చిన్న ప్రాక్టీస్ లాగా అనమాట ఇది చేయొచ్చు అనమాట. ఇది కోపం చెడ్డది కాదు ఫ్రెండ్స్, మనం గుర్తుపెట్టుకోవాలి. పిల్లలు మీరు కూడా కోపం అయితే చెడ్డది కాదు, మీరు మంచి పిల్లలే, కానీ ఫీలింగ్స్ స్ట్రాంగ్గానే ఉన్నాయి.
మీ ఫీలింగ్స్ స్ట్రాంగ్గా ఉన్నాయన్నమాట. కాబట్టి అది ఏదైనా వస్తుందనుకోండి, సహజంగా బయటికి రానివ్వండి. అది ఏదైనా మిస్టేక్ చేస్తున్నారంటే చెప్పడానికి ప్రయత్నం చేయండి. మీకు ఏదైనా నచ్చట్లేదు, ఇది తప్పు అనేసి చెప్పగలిగితే చెప్పండి. లేదంటే కనుక మనకు అవసరం లేదు అనుకుంటే, అంతటితో మనం హ్యాపీగా ఉండాలనుకుంటే ఈ బ్రీతింగ్ ఎక్సర్సైజ్ చేయొచ్చు అనమాట. ఎస్ ఫ్రెండ్స్, ఇది పిల్లలకు ఖచ్చితంగా ఎవరికైనా వస్తూ ఉంటుంది. కోపం వచ్చినప్పుడు మనల్ని మనం కోల్పోతామన్నమాట. ఇక్కడ మనల్ని మనం కోల్పోయినప్పుడు చాలా కష్టం అన్నమాట. ఏం మాట్లాడుతున్నామో మనకి అవేర్నెస్ ఉండదన్నమాట. దాని ద్వారా మన ఫ్రెండ్స్ దూరం అయిపోతారు, రిలేషన్స్ దూరం అయిపోతాయి. ఏం మాట్లాడుతున్నామో మనకే తెలియదు అనమాట. కాబట్టి ఒక డీప్ బ్రీత్ తీసుకుంటే అప్పుడు నువ్వు ఏం మాట్లాడాలో నీకే తెలుస్తుంది. అప్పుడు చక్కగా మనం ఈ ఎస్ ఫ్రెండ్స్, ఇలాగ మనం చిన్న చిన్న ఒక ప్రాక్టీస్ చేసుకోవచ్చు నెమ్మదిగా అనమాట. ఏదైనా కూడా మనం సాఫ్ట్గా చెప్పేది మనం అలవాటు చేసుకోవాలి. కోపంగా అరిచినప్పుడు కొన్ని పనులు జరుగుతాయి. సాఫ్ట్గా చెప్పినప్పుడు, కామ్గా చెప్పినప్పుడు కూడా కొన్ని పనులు జరుగుతాయి అన్నమాట. అది గుర్తుంచుకోవాలి. కోపంగా చెప్తేనే వింటారు అన్నది కాదు. కోపంగా చెప్పినప్పుడు కొన్ని రిలేషన్స్ దూరం అవ్వచ్చు, కానీ తర్వాత మనమే బాధపడాల్సి వస్తుంది అనమాట. కాబట్టి కోపం అయితే మహా చెడ్డది అయితే కాదు. అది కూడా మన ఫ్రెండ్. ఎప్పుడు ఎలా మాట్లాడాలో అలా మనం తెలుసుకోవాలన్నమాట. Yes friends, thank you so much. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేద్దాం, లైక్ చేద్దాం, షేర్ చేద్దాం. Maitreya Buddha Spiritual University ని యూట్యూబ్ ఛానల్ ఉంది. మీరు పైన స్క్రోల్ చేస్తే Maitreya Buddha Spiritual University అనేది మీరు చూడొచ్చు అనమాట. దాంట్లో ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం షేర్ చేద్దాం. Thank you so much. Love and light. Thank you.